రేపు సోమవారం రోజున గుర్తుపెట్టుకొని గుమ్మం పక్కన ఈ ఆకుని పెడతారో అలాంటి వాళ్ళ యొక్క ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయండి. వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. వారి జీవితం మారిపోతుంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టడం వల్ల మన ఇంటి పరంగా మనకి ఎన్ని కష్టాలు ఉంటాయో అండి. అంటే కష్టాలంటే గనక చాలామంది కూడా చెప్పాలంటే అనుకోకుండా కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి. కష్టాలు ఇంటి పరంగా ఏంటంటే కనుక చాలా ఇబ్బందులు పెడతాయి కదా. మన ఇల్లు బాగుంటేనే కదండి మనం బాగుంటాం. కాకపోతే ఏంటంటే కనుక కొంతమందికి ఇల్లు అనుకూలించదు, ఇంటి వాతావరణం సరిగ్గా ఉండదు, ఇంట్లో ఎప్పుడు కష్టాలు నష్టాలు భరించలేని సమస్యలు ఇవి వస్తూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి ఏంటంటే కనుక మీరు అంటే అలాంటి వాటి నుంచి విముక్తి కలిగించుకోవాలి. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు, మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం సరిగ్గా ఉండాలి, అలానే కాకుండా మాకు దైవానుగ్రహం కూడా కలగాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా అండి గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందనేది చూసి మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పర్ఫెక్ట్గా మీకు పనిచేసే పరిహారం కాబట్టి తప్పకుండా ఏంటంటే కనుక గుమ్మం పక్కనే ఆకుని పెట్టండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు చక్కగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు సోమవారం కదా. సోమవారం అంటే పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు కొంతమంది ఏంటంటే కనుక ఉపవాసం అని ఉంటూ ఉంటారు. అంటే సోమవారాలు కొంతమంది ఉపవాసం ఉంటారండి. కొంతమంది ఏంటంటే కనుక దీపం పెట్టే వరకు కూడా ఏమి తిని తాగకుండా కూడా ఉపవాసం ఉండి దీపారాధన చేసుకున్న తర్వాత తినడం తాగడం చేస్తూ ఉంటారు. ఇక మనం ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పరమశివుడి పటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేయాలి. గుర్తుపెట్టుకోండి, సోమవారం పెట్టే దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుందండి. దరిద్రుడిని కూడా ధనవంతుడిని చేసే విధంగా ఉపయోగపడే దీపారాధన సోమవారం పెట్టే దీపానికి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి సోమవారం దీపం పెడితే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడి దయ వల్ల, అనుగ్రహం వల్ల మనం కుబేరులాగా మారిపోతాం. ఇక అనంతరం వచ్చేసి దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత నీళ్లు అంటే శివపార్వతుల పటం ముందు అంటే మీద చిలకరించండి. అనంతరం ఇంట్లో పూజ చేసుకోవటమే కాదు, తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకోవాలంటే దీపం పెట్టడం, నీటిని సమర్పించడం చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మనం ఉదయం పూట అంటే గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టినా పెట్టకపోయిన సోమవారం అంటే గుమ్మం మీద నీళ్లు చల్లేసి ఏంటంటే కనుక వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకుంటాం నార్మల్గా. కొంతమంది ఏంటంటే కనుక గుమ్మాన్ని కూడా అంటే పసుపు రాయాలి కదని రాసుకుంటారు. అంటే ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటారు కదండి. అయితే సంధ్యా సమయం ఉంటుంది కదా, అంటే సంధ్యా సమయం అంటే కనుక ఇప్పుడు మనకు తొందరగా చీకటి పడుతుంది కాబట్టి 5:30 తర్వాత అంటే దగ్గర దగ్గర 6 గంటలకే మనకు చాలా చీకటి పడిపోతూ ఉంటుంది కదండి. ఆ సమయాలలో మీరు ఏంటంటే కనుక మీ గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టండి. ముఖ్యంగా గుమ్మం దగ్గర ఫస్ట్ ఇది చల్లండి. ఇదేంటంటే కనుక దీనికి సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చల్లొచ్చు. కానీ గుమ్మం దగ్గర పెట్టే ఆకు మాత్రం 6 తర్వాత పెట్టుకోవాలన్నమాట. గుమ్మం దగ్గర ముందుగా ఇది చల్లటం వల్ల మన ఇంట్లోకి మనకు తెలియకుండా అంటే మన ద్వారా కూడా ఏంటంటే కనుక చెడు అనేది ప్రవేశిస్తుంది. మన ఇంట్లోకి మన ద్వారా కూడా ప్రవేశించే చెడు ఏంటంటే మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది, చాలా వరకు కూడా సమస్యల్ని క్రియేట్ చేస్తుంది అనమాట. మన ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, అదేంటంటే మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. దానివల్ల కూడా ఏంటంటే కనుక చిరాకులు, చికాకులు, తెలియని అలజడి, ఎలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో గందరగోళ పరిస్థితి అనేది ఉంటూ ఉంటుందన్నమాట. ముందుగా ఆ చెడిని తొలగించుకోవాలన్నా, ఇల్లు శుద్ధి చేసుకోవాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా, ఇంట్లో ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా సరేనండి ఖచ్చితంగా గుమ్మం దగ్గర అయితే ఇది కలిపి చల్లుకోవాలన్నమాట. ఇది చల్లటం వల్లనే మనకు ఒక ఇల్లు అనేది శుద్ధి అయిపోవడంతో పాటు ఇంట్లో ఉండే కొంచెం నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది చల్లితే పోతుందంటే ఖచ్చితంగా పోతుంది. మార్పుని మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే ఏంటంటే కనుక అసలు రిజల్ట్ని చూస్తారు. ఒకసారి చల్లితే మీకు అర్థమైపోతుంది. మీరు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ మీ ఇష్టాన్ని తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఎప్పుడైనా సరే మీ గుమ్మం దగ్గర చల్లుకోండి. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి గుమ్మం దగ్గర ఇది కలిపి చల్లటం వల్ల మన సుడి తిరిగినట్టే, మన జీవితం మారిపోయినట్టే, మన ఇల్లు మనకు అనుకూలించినట్టే అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఏమీ లేదు, సగభాగానికి గాజు గ్లాసులో కానీ నార్మల్ గ్లాసులో కానీ నీళ్ళని తీసుకోండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు గంధం ఖచ్చితంగా కలపండి. చిటికెడు చిటికెడు, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇలా కలిపేసిన తర్వాత అత్తరు ఉందనుకోండి 2 చుక్కలు, ఆ అత్తరు లేదు అనుకుంటే రోజ్ వాటర్ని 7 చుక్కలు కలపండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లు గుమ్మం పైన, గుమ్మం మీద చిలకరించండి, తలుపుల మీద కూడా చిలకరించండి. అలానే మీ ఇంట్లో ఉండే గదులు, మూలలు ఉంటాయి కదా, ముఖ్యంగా వీటన్నిటిలో కూడా అంటే ఈ నీళ్లు చిలకరించండి. ఇక్కడ ఇవి గుర్తు పెట్టుకోండి మీరు, ఇవి చాలా చాలా పవిత్రమైన నీళ్లు. ఈ నీళ్ళల్లో అద్భుత శక్తి దాగుంటుంది. ఈ నీళ్లు చిలకరించటం వల్ల, ఇంట్లో చల్లటం వల్ల మీ యొక్క ఇంటి పరంగా ఉండే చిన్న చిన్న ఈ నెగిటివ్ ఎనర్జీలు, అలానే కాకుండా ఇంట్లో గందరగోళమైన పరిస్థితి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి రేపు సోమవారం రోజున ఏంటంటే కనుక సమయం సందర్భం లేకుండా ఇది తప్పనిసరిగా అండి మీ ఇంటి గుమ్మం దగ్గర ఏంటంటే కనుక చల్లుకోండి. ఇలా చల్లటం వల్ల చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. ఆ రిజల్ట్ మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా ఆ రిజల్ట్ని మీరు అంటే చూసి షాక్ అయిపోతారనమాట. కాబట్టి ఖచ్చితంగా అండి ఇదేంటంటే కనుక చల్లేసుకోండి. అలా చల్లేసి మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందిని అంతా కూడా పోగొట్టుకోండి. చాలా చాలా ఏంటంటే కనుక అద్భుతమైన పరిహారం అనమాట. కేవలం నీళ్ళల్లో ఏంటంటే కనుక చాలా అద్భుత శక్తి దాగుంటుందన్నమాట. నీళ్లు పంచభూతాల్లో ఒకటండి. నీళ్ళల్లో ఏంటంటే కనుక చాలా అంటే అద్భుత శక్తి ఉంటుంది. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అబ్జర్వ్ అంటే చెడుని అబ్జర్వ్ చేసుకునేంత గుణం ఉంటుంది. కుంకుమ, పసుపు, అలానే కాకుండా గంధం అంది. ఈ గంధం కూడా ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని ఇలా ఏంటంటే గుమ్మం దగ్గర చల్లుకోండి. అలా చల్లిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఆకుని పెట్టండి. ఈ ఆకుని మేము ఎందుకు పెట్టాలండి అంటే కనుక మన ఇంటిపైన నరదిష్టి ఉంటుంది. నరదిష్టి ఇంటిపైన ఉండకూడదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక నరకన్ను అనేది మన ఇంటి మీద ఉన్నప్పుడు మనం చాలా ఇబ్బంది పడిపోతాం, బాధపడతాం, ఏం చేయాలో అర్థం కాదు. మా ఇంటిపైన నరదిష్టి ఉందండి, చెడు దిష్టి ఉందండి, దానివల్ల మేము చాలా లోన్ అయిపోతున్నామండి, అంటే మధ్యగా ఏంటంటే ఆగిపోయినామండి, మా సంపాదన పెరగటం లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గుమ్మం పక్కన ఇది పెట్టడం వల్ల మంచి జరుగుతుందండి. అది చల్లటం వల్ల ఒక 50% ఫలితం మనకు వస్తే, ఇది పెట్టడం వల్ల 100% ఫలితం వస్తుంది. నిజం చెప్పాలంటే కనుక దీనివల్ల అంత మంచి జరుగుతుందండి, అంత మంచి ఫలితాలను అయితే మనం చూడొచ్చు అనమాట.
ఈ ఆకుని పెట్టడం వల్ల ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలతో పాటు ఇంటి పరంగా ఉండే చెడు దిష్టి, కడు దిష్టి, దిష్టి దోషాలు, మనమంటే గిట్టని వారు మన ఇంటిపైన చేయించిన చెడు ప్రయోగాలు ఇలాంటివి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడతాం. వాటన్నిటి నుంచి కూడా మనం బయటికి రావటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. మనం ముందే చెప్పాం కదా, మన గుమ్మం నుంచి అండి ఏది రావాలన్నా సరే మన ఇంట్లోకి, మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ఏంటంటే కనుక ప్రవేశిస్తుందన్నమాట. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. మనం గుమ్మం దగ్గరే కొన్ని పరిహారాలు చేయటం వల్ల, కొన్ని విధి విధానాలను ఆచరించటం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని మనం మన కళ్ళతో చూడగలుగుతాం. ఆ మార్పుని మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి రేపు సోమవారం పూట సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ ఆకుని పెడితే చాలండి. ఇక మీ సుడి తిరిగిపోయినట్టే. మీ ఇంట్లో ఏదున్నా సరే చెడు ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆటోమేటిక్గా తొలగిపోతుందన్నమాట. మీ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంట్లో మీకు తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి అంటే ప్రారంభమవుతాయని చెప్పొచ్చు. కాబట్టి మర్రి ఆకుని తీసుకోండి. ఖచ్చితంగా మర్రి ఆకు మాత్రమే వాడాలి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకొని, అంటే మా అవసరం కోసం మేము ఆకు తీసుకెళ్తున్నామని చెప్పుకొని ఆకుని కోసుకొచ్చుకొని దానిపైన ఒక స్పూను రాళ్ళ ఉప్పుని, కల్లుప్పుని పోసి, ఆ తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు పోసి, చిటికెడంత కుంకుమని పోసి ఇల్లంతా కూడా అంటే చేతిలో పట్టుకొని తిరిగి ఇంట్లో నుంచి బయటకు వచ్చి గుమ్మం దగ్గర పెట్టండి. బయట పెట్టుకునే వీలు లేకపోతే ఇంట్లో నుంచి అయినా సరే ప్లేట్లో పెట్టి పెట్టుకోవచ్చు, ఏం కాదు. అలా పెట్టినా పర్వాలేదు. మీరు ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టడం వల్ల, ఇలా చేయటం వల్ల, ఇల్లంతా కూడా తిరగటం వల్ల ఇంట్లో ఉండే ఏంటంటే కనుక దరిద్రాలు, దుష్టశక్తులు, అలానే కాకుండా మన ఇంట్లోకి ప్రవేశించిన అనేక రకాల కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మన కంటికి కనిపించని శక్తినే కారాత్మక శక్తి అంటారు. ఇదేంటంటే కనుక చాలా పవర్ఫుల్ శక్తి అండి. దీనివల్ల మనకేంటంటే కనుక ఇబ్బందులు తలెత్తుతాయండి. నరదిష్టి మన ఇంటిపైన ఉందనుకోండి, మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఎప్పుడు చూసినా ఏంటంటే కనుక డబ్బంతా కూడా మనం సంపాదించింది హాస్పిటల్కి పెట్టాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. అలానే కాకుండా మనకి ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. మనం చాలా వరకు కూడా అండి ఇబ్బందికి గురవుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక గుమ్మం పక్కనే ఆకుని ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించక, ఇంటి వాతావరణం సరిగ్గా లేక మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని పరిహారం చేయించుకుంటాం. అయినప్పటికీ కూడా దానివల్ల పెద్దగా రిజల్ట్ ఉంటుంది కదా. దానికంటే కూడా వందేళ్ళు అంటే రెట్టింపు పరిహారం అని చెప్పొచ్చు. చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. దీని ద్వారా మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. చాలా మంచి రిజల్ట్ని చూస్తారనమాట అండి. కాబట్టి మీరు సాయంత్రం సంధ్యా సమయం తర్వాత పెట్టుకోండి. ఎప్పుడైనా పెట్టొచ్చు. సంధ్యా సమయం 6 గంటల నుంచి మొదలుకొని రాత్రి 12 లోపండి. మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడు పెట్టినా పర్వాలేదు, కానీ రాత్రంతా కూడా పెట్టండి. అలా పెట్టిన తర్వాత మరుసటి రోజు ఇదంతా కూడా కవర్లో వేసేసి తీసుకెళ్ళి ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో అక్కడ పడేసి రండి. అలా రావటం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలతో పాటు మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీ ఇంట్లో మీకు తెలియకుండా ఏంటంటే కనుక సుఖ సంతోషాలు కలుగుతాయి, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో ఏంటంటే కనుక అద్భుతాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, అవి మనం ఏంటంటే వర్ణించలేమన్నమాట. అంత పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి వస్తాయన్నమాట. అలానే కాకుండా గొడవలు తగ్గుతాయి, ఇబ్బందులు తగ్గిపోతాయి, నరదిష్టి అనేది తగ్గిపోతుంది. మనకు అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి అయితే అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి రేపు సోమవారం పూట ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. మీరే ఆశ్చర్యపోతారండి. చేసిన తర్వాత మీరే అంటారనమాట, నిజంగా అండి మాకు చాలా చక్కగా ఉపయోగపడిందండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి, మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి మేము ఇంత ఫలితం వస్తుందని, కానీ మాకైతే మంచి జరిగిందండి. మా ఇంటి పరంగా మేము ఎన్నో అనుభవించామండి, ఎన్నో కష్టాలు పడ్డామండి, మేము ఎవరికి చెప్పుకోలేదండి మా బాధలని కూడా. బాధపడే వారికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేయడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదనమాట. దీనివల్ల ఏంటంటే కనుక రిజల్ట్ని మనం ఎక్కువగా పొందొచ్చు. ఎక్కువగా ఏంటంటే కనుక రిజల్ట్ని పొంది మన జీవితాన్ని మార్చుకోవచ్చు, మన జీవితంలో ఉండే నష్ట కష్టాలను తొలగించుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనము బయటపడవచ్చు. ఇల్లు బాగుంటేనే మనం హ్యాపీగా ఉంటాం, ఒకటి గుర్తుపెట్టుకోండి. అదే ఇంట్లో ఏంటంటే కనుక ఈ గందరగోళమైన పరిస్థితి ఉందనుకోండి, మనం ఎప్పుడు కూడా ఏంటంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండం. మనం ఎంత పని చేస్తున్నా మన ధ్యాస అంతా కూడా ఇంటి మీదే ఉంటుంది. అయ్యో మా ఇంట్లో ఇప్పుడు అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు బయట పనులు చేసుకుని ఇంటికి వెళ్తామండి. ఇంట్లో ఎందుకండి రెస్ట్ తీసుకోవటానికి, ఇల్లు మనకు అనుకూలించడానికి వెళ్తాం కదా. వెళ్ళిన తర్వాత అక్కడ గొడవలు జరగటం, అలానే కాకుండా ఇబ్బందులు ఉండటం, మనశ్శాంతి లేకపోవటం, ఏంటి ఇల్లు అన్నట్టుగా ఉండటం, ఇంటికి ఎందుకు వచ్చామన్నట్టుగా అనిపించటం, ఇదంతా కూడా ఉంటూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కూడా ఏంటంటే కనుక అయ్యో మా ఇల్లు ఇలా అయిపోయింది ఏంటి అన్నట్టుగా మనం బాధపడతాం, కానీ ఎవరికి చెప్పుకోలేం కదా. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పనినైతే చేసుకోండి. ఇది చేసిన తర్వాత మీరు 100% ఆశ్చర్యపోతారు. ఒక్కసారికి మీకు సగం కంటే కూడా ఎక్కువగా ఫలితం వస్తుంది. సగానికంటే కూడా ఎక్కువగా ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం పూట ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇదంతా కూడా కవర్లో వేసి మీ డస్ట్బిన్లో వేసుకోకండి. కవర్లో వేసి డైరెక్ట్గా తీసుకెళ్ళి పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేయండి, లేదంటే కనుక దూరంగా మీ ఇంటి నుంచి పడేసి ఇంక ఇంటికి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా అలానే మీ జీవితం మారిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత రేపు సోమవారం రోజున ఇప్పుడు చెప్పే విధంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. 5 అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరమైన సంఖ్య అండి. 5 రూపాయల పరిహారం ఏంటంటే కనుక 5 కోట్లని తెచ్చిపెడుతుంది. వాస్తవానికి చెప్పాలంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది ఎందుకు చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన జీవితం అంటే మన ఇంటి పరంగా మనకు బాగుండాలి, ఉండకూడదని అనట్లేదు. కాకపోతే ఇంటి పరంగా బాగున్నప్పటికీ కూడా మన యొక్క జీవితం అంటే మనం మన ఇంట్లో ఏంటంటే కనుక చాలా కష్టాలు ఎదుర్కొంటామండి. అది దేనికోసం అంటే కనుక పనుల కోసం కావచ్చు, మన పర్సనల్ లైఫ్ కోసం కావచ్చు, మనం చేసే పనుల్లో ఆటంకాలు రావచ్చు, అడ్డంకులు రావచ్చు, పని సరిగ్గా ఉండకపోవచ్చు. అయినా కానీ ఇంకా ఫ్యామిలీ కోసం చేయాలన్నట్టుగా ఏంటంటే కనుక కష్టాన్ని భరించుకొని దుఃఖాన్ని దిగముంగుకొని మనం ఏంటంటే కష్టపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఎన్ని రోజులు మాకు ఈ కష్టం, ఎన్ని రోజులు మాకు ఈ బాధ, ఎందుకు ఇలా జరుగుతుంది, మా లైఫ్లోనే మాకు ఎందుకు ఇలా ఉంటుంది అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. ఎవరికి చెప్పుకోలేం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక రేపు సోమవారం కదండి, మంచి రోజు కదా, ఏం చేయండి అంటే కనుక రాత్రి పడుకునే ముందు 5 రూపాయల బిల్లని తీసుకోండి. ఇలా తీసుకుని మీరు ఏంటంటే కనుక మీకుండే కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, మీరు భరించలేని అంటే బాధల్ని ఎదుర్కొంటున్నారు, పనుల పరంగా కూడా సరిగ్గా ఉండట్లేదు, ఏ పని చేసినా కానీ అందులో ఏంటంటే కనుక లాభాలు రావట్లేదు, ఏదో ఒక రకంగా మీకు ఇబ్బంది కలుగుతుంది కదండి. అంటే పని పరంగా కావచ్చు, మీరు చేసే ఉద్యోగ పరంగా కావచ్చు, మీ పర్సనల్ లైఫ్లో ఏంటంటే కనుక చెప్పాలంటే కష్టాలు బాధలు ఉంటాయి కదా, అవన్నీ చెప్పుకోండి. కొంతమందిని ఏంటంటే కనుక చెప్పాలంటే పర్సనల్గా అండి, ఇలా పిల్లల పరంగా కూడా కొంతమంది ఇబ్బంది పడతారు, భార్యాభర్తల పరంగా కూడా ఏంటంటే కనుక కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. లైఫ్ అన్న తర్వాత ఏదో ఒక రకంగా కష్టం అనేది ఉంటుంది, ఇబ్బంది అనేది ఉంటుంది, బాధలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలకే ఫలితాలు వస్తాయి. కొంతమందికి ఎన్ని పరిహారాలు చేసుకున్నా ఎంత ఇది చేసినా కానీ వాళ్ళకి ఏంటంటే పరిహారాలు ఏంటంటే పనిచేయవు, ఫలితాలు అనేవి రావు, చాలా ఇబ్బంది పడిపోతారండి. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పి 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. 5 రూపాయలే కదా అనుకుంటాం, కానీ అందులో దాగుండే శక్తి మనకు తెలియదు కదండి. దేంట్లో ఏ శక్తి ఉంటుందో మనకు అసలు అర్థమే కాదనమాట. కాకపోతే డబ్బుతో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసుకుంటాం కదా, అది 100 and 200% ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే 5 రూపాయల బిల్లను మాత్రమే తీసుకోండి. ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక రాత్రి మనం పడుకునే ముందు ఇలా సంకల్పం, మనకుండే కష్టము నష్టము, మన లైఫ్లో మనం ఎదుర్కొంటున్న కొన్ని ఇబ్బందులు, అంటే మన పర్సనల్ లైఫ్గా అండి, మనం చేసే పనుల పరంగా చెప్పుకోవాలన్నమాట. అలా చెబితే ఏంటంటే కనుక 5 రూపాయల బిల్ల కదండి, ఖచ్చితంగా తీసేసుకుంటుంది మన కష్టం, మన బాధ, మన సమస్య. అలా తీసేసుకున్న 5 రూపాయల బిల్లని ఏం చేయండి అంటే కనుక దిండు కింద పెట్టి పడుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఈ 5 రూపాయల బిల్లను మాత్రమే మనం తీసుకోవాలి. మిగతా రూపాయి 2 రూపాయలని ఇలా తీసుకోకూడదు. చిల్లర నాణ్యాలను తీసుకోకండి, 5 రూపాయల బిల్లని తీసుకోండి. అలా మనకైతే ఈ పరిహారం పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి 5 రూపాయల బిల్లును మాత్రమే తీసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు 5 రూపాయల బిల్లని ఎవరికైనా సరేనండి దానం చేయొచ్చు. దానం చేసే వీలు లేకపోతే హుండీలో వేయొచ్చు. ఇక మన ఇష్టం అన్నమాట, హుండీలో వేసుకుంటారా దానం చేసుకుంటారా అది మీ ఇష్టం. కానీ మనం పెట్టిన 5 రూపాయల బిల్లును మాత్రమే దానం చేయటం, హుండీలో వేయటం మాత్రమే చేయాలి. కాకపోతే మిగతా డబ్బుని మాత్రం చేయకూడదనమాట. ఇలా ఏంటంటే ఇది చేసేసి ఇంకా రిజల్ట్ అనేది పొందండి. ఒకసారికి ఎంతో కొంత ఫలితం వచ్చినా రెండోసారికి ఖచ్చితంగా వస్తుంది. ఒక 2-3 సోమవారాల పాటు ఏంటంటే గనక ఈ పరిహారం అనేది చెయ్యండి. చేసేసి రిజల్ట్ అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి.